समुद्रशाई <mí> <tabha> <room>

तो शायद आज तक बेटर नहीं

రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు ఒక శుభదినంగా భావిస్తూ ఉన్నారు ప్రజలందరూ కూడా ఒక సంతోషమైనటువంటి పండగ వాతావరణంలో ఈరోజు జరుగుతూ ఉంది దానికి కారణం జననేత జనహృదయంలో చిరస్థాయిగా మిగిలిపోయినటువంటి మా అందరి ఆత్మీయ నాయకుడు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి జన్మదిన సందర్భం పంతొమ్మిది వందల డెబ్బై రెండులో డిసెంబర్ ఇరవై ఒకటో తారీఖున జమ్మల మడుగులో జన్మించినాడు జగన్మోహన్ రెడ్డి గారు ఈ రోజుకి యాభై రెండు సంవత్సరాలను పూర్తి చేసుకొని యాభై మూడో సంవత్సరం లేకి అడుగు పెడతా ఉన్నాడు ఆయన వయస్సు యాభై రెండు ఈ సందర్భంగా ప్రొదుటూ నియోజకవర్గ వ్యాప్తంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకత్వంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు కార్యకర్తలు శ్రేయభిలాషులు అందరూ కలిసి ఈ కార్యక్రమాన్ని ఎంతో సంతోషంగా పండుగ వాతావరణంలో జరుపుతూ ఉన్నారు ముస్లిమ్స్ క్రైస్తవులు హిందువులు కులం లేదు మతం లేదు అందరికీ సంబంధించిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వారికి ప్రజలకు అందరికీ సంబంధించిన ఏకైక సమానమైనటువంటి పండగ జగన్మోహన్ రెడ్డి గారు జన్మించిన ఈరోజు ఎందుకంత గొప్పగా చెప్తున్నావు రాచమల్లు జగన్మోహన్ రెడ్డి జన్మించడం అంత గొప్ప ఏమంది ఎంతోమంది జన్మించినారు కదా అని ఎవరైనా అనుకుంటే నేను అతిశక్తిగా మాట్లాడడం లే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన ఎంతోమందికి ఇక్కడ ఉండే నాకు కావచ్చు మున్సిపల్ చైర్మన్ గారు కావచ్చు కార్పొరేషన్ చైర్మన్ కావచ్చు ఆప్ చైర్మన్ కావచ్చు కౌన్సిలర్లు జెడ్పీడీసీలు ఎంపీడీసీలు వార్డు మెంబర్లు దేవాలయాలకు సంబంధించిన చైర్మన్లు మార్కెట్ యార్డ్ చైర్మన్లు క్రియాశీలకమైనటువంటి ఎన్నో పదవులను అనుభవిస్తూ ఉన్నట్టు మా అందరికీ రాజకీయంగా గౌరవాన్ని పదవిని ఇచ్చింది ఆయనే ఆయన పార్టీనే ఆయన గ్లామర్ రాజకీయ గ్లామరే మరి మా అందరికీ ఇంత గౌరవాన్ని ఇంత ప్రతిష్టను ఖ్యాతిని ఇచ్చిన తర్వాత ఆయన జన్మించిన రోజు మాకు పండుగ దినం కాకుండా ఉంటుందా విశిష్టమైన రోజు కాకుండా ఉంటుందే మరి మీ వరకు సరే కార్యకర్తలకు ఏమిచ్చినాడని విశిష్టమైన రోజు అంటే అది రాజశేఖర రెడ్డి రక్తం కావడమే కార్యకర్తలందరికీ అమితమైనటువంటి ప్రేమ మరి ప్రజలకు ఎందుకు అభిమానము ప్రజలకు మా అందరికీ ఉండేదానికంటే ఎక్కువ అభిమానం ఉంది కారణం ఈ రాష్ట్రంలో ఉండే పేద మధ్యరగతి బడుగు బలహీన వర్గాలను అమితంగా ప్రేమించినటువంటి వ్యక్తి పేదరికంలో ఉండే ప్రతి కుటుంబానికి సహాయం చేయాలని ఎన్నో కొత్త కొత్త సంక్షేమ పథకాలను ప్రవేశపెట్టి ప్రతి కుటుంబానికి సహాయం చేసిన వాడు ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి గారి గురించి మేమందరం గొప్పగా ఫీల్ అయ్యేది ఏంటంటే నలభై సంవత్సరాల వయసులో సొంతంగా పార్టీని స్థాపించినాడు ఈ రాష్ట్రంలోనే ఎవరు కూడా సొంత పార్టీని స్థాపించాలంటే సాహసించలేకపోయినారు ఎవరో ఎందుకు అందరికంటే ధైర్యస్థుడు అందరికంటే జనాకర్షణ కలిగిన వాడు ప్రజాభిమానం మెండుగా కలిగిన వైఎస్ రాజశేఖర రెడ్డి గారే వారి తండ్రి గారే మా అందరికీ ఆత్మీయుడు ఆయనే కాంగ్రెస్ పార్టీని వదిలి సొంత పార్టీ పెట్టాలంటే సాహసం చేయలేని పరిస్థితి అట్లాంటిది మా జగన్మోహన్ రెడ్డి గారు నలభై సంవత్సరాల వయసులో కేవలం నలభై సంవత్సరాల వయసులో యువకుడు పూర్తి యువకుడు సొంతంగా ఒక రాజకీయ పార్టీని స్థాపించి సొంతంగా ఒక రాజకీయ పార్టీ ద్వారా నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో అభ్యర్థులను పోటీకి నిలిపి ఎన్నికల్లోకి సింగల్గా పోయిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి అరవై ఏడు మంది శాసనసభ సభ్యులతో బలమైనటువంటి ప్రతిపక్ష పార్టీ నాయకునిగా అసెంబ్లీలో అడుగుపెట్టినటువంటి నాయకుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి మొదటిసారి పార్టీ పెట్టి ఓడిన తర్వాత ఏ పార్టీ అయినా తిరిగి మళ్ళా నిలదొక్కోవాలంటే చాలా కష్టం చాలా రాజకీయ పార్టీలు తిరిగి గెలిచలేకపోయినాయి అది ప్రజారాజ్యం కావచ్చు లేకుంటే పవన్ కళ్యాణ్ కావచ్చు మరొక పార్టీ కావచ్చు మొదటిసారి ఓడితే అయిపో మళ్ళీ గెలిచే ఛాన్సే లేదు వాళ్ళు నిల్దొక్కుండే పరిస్థితే లేదు జగన్మోహన్ రెడ్డి మొదటిసారి అంత అభిమానం ఉండి కూడా ఓటమి చెందినప్పటికీ అరవై ఏడు మంది శాసనసభ సభ్యులతో బలమైన ప్రతిపక్ష పార్టీ నాయకునిగా అసెంబ్లీలో అడుగుపెట్టి ఆ తర్వాత ఐదు సంవత్సరాల కాలంతో కాలంలో ప్రతిపక్ష పార్టీ బాధ్యతలు సమర్థంగా నిర్వర్తించి ప్రజా సంక్షేమ పాలన కోసం పాదయాత్ర చేసి ప్రజల అభిమానాన్ని చురగొని తిరిగి బలమైనటువంటి పార్టీగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నూట యాభై ఒక్క సీట్లతో అసెంబ్లీలో అడుగుపెట్టగలిగింది ఈ రెండు సందర్భాల్లోనూ బలమైన ప్రతిపక్ష పార్టీగా ఆయన అడుగుపెట్టినప్పుడు అందులో నేను ఉండడం చాలా సంతోషపడతా ఉన్నా గర్వపడతా ఉన్నా రెండవసారి నూట యాభై ఒక్క మంది ఎమ్మెల్యేలతో బలమైనటువంటి పార్టీగా అధికార పార్టీగా అసెంబ్లీలో అడుగుపెట్టే సందర్భంలో కూడా జగన్మోహన్ రెడ్డి గారి వెంట నేను కూడా ఉండడం ఎంతో సంతోషపడతా ఉన్నా ఈ రెండు సందర్భాల్లోనూ నాకు ఈ అవకాశాన్ని అదృష్టాన్ని కల్పించింది ఈ నియోజకవర్గంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు నాయకులే ప్రధానమైనటువంటి భూమిక పోషించారు ఆ తర్వాత ఓటేసినటువంటి ప్రజల యొక్క అభిమానం అందుకే నేనైనా జగన్మోహన్ రెడ్డి గారైనా ఈ ప్రొదుటూరు నియోజకవర్గ ప్రజలకు రాష్ట్ర ప్రజలకు ఆయన రుణపడి ఉంటాడు ఈ ప్రొదుటూరు నియోజకవర్గ ప్రజలకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు నాయకులకు రాచవల్లు సదా బద్ధుడే ఉంటాడు రుణపడే ఉంటాడు ఈ ప్రాణం ఉన్నంత వరకు ఏమి చేసినా కూడా వీళ్ళు రుణం మేము తీర్చుకునేది కాదు అందుకే జగన్మోహన్ రెడ్డి గారు మాకు అత్యంత ఆత్మీయుడు అత్యంత గొప్పవాడుగానే మేము భావిస్తాం ప్రజలు ఎందుకు భావిస్తారంటే ప్రతి కుటుంబాన్ని ఆదరించినాడు కాబట్టి కార్యకర్తలు ఎందుకంటే హక్కును జరుచుకోగలిగినాడు కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారింటి నాయకుడు భారతదేశ వ్యాప్తంగా అరుదుగా ఉంటారనేది అందరి అభిప్రాయం ఇండియా టుడే సర్వే చేస్తే కూడా ఆనాడు మోడీ తర్వాత జగన్మోహన్ రెడ్డి గారే తర్వాతి స్థానంలో ప్రజాభిమానం కలిగిన నాయకుడిగా ఉన్నాడు ఈ రాష్ట్రంలో ప్రజలు చెప్పేది కూడా ఒకటే ఎప్పుడు కూడా జనం అభిమానం పొందిన నాయకుడు ఈ రాష్ట్రంలో ముగ్గురే ఎన్టీ రామారావు రాజశేఖర రెడ్డి గారు జగన్మోహన్ రెడ్డి గారు ఈ ముగ్గురే నిజాయితీగా నిజంగా ప్రజాభిమానాన్ని పొందగలిగినటువంటి నాయకులు ఆ ముగ్గురు నాయకుల్లో మా జగన్ ఒకటిగా ఉండడం మేము ఎంతో సంతోషపడతా ఉన్నాం ఎంతో గర్వపడతా ఉన్నాం అట్టి మా జగన్మోహన్ రెడ్డి ఈరోజు యాభై రెండు సంవత్సరాలు పూర్తి చేసుకుని యాభై మూడు సంవత్సరాలు అడుగు పెడుతున్న సందర్భంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర వ్యాప్తంగా పండగ దినంగా పర్వదినంగా జరుపుతూ ఉంది పొద్దుటూరు నియోజకవర్గంలో కూడా రామేశ్వరంలోని మూలస్వామి దేవాలయంలో రామలింగేశ్వర స్వామి గుడి ఎదురుగా ఉండే లింగేశ్వర స్వామి దేవస్థానంలో శివునికి పద్దన్ని అభిషేకం చేసి మనస్ఫూర్తిగా మేమందరం కూడా ప్రార్థన చేయగలిగినాం ఏమనంటే మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారికి సంపూర్ణమైనటువంటి ఆరోగ్యాన్ని ఆయుష్ను ప్రసాదించి ఈ రాష్ట్ర ప్రజల యొక్క సంతోషం కోసం ఎంతో సేవ చేయాల్సిన ఆయనకు కావాల్సినటువంటి శక్తిని మానసిక శక్తిని శారీరక శక్తిని ఆయుష్ను ప్రసాదించవని మనస్ఫూర్తిగా దేవదేవుణ్ణి ప్రార్థన చేసినాం ఆ కార్యక్రమాన్ని అంతటి కూడా భూమిరెడ్డి వంశీధర్రెడ్డి కౌన్సిలర్ పట్టణ అధ్యక్షుడిగా కూడా ఆయన ఉండబోతూ ఉన్నాడు భూమిరెడ్డి వంశీధర్ రెడ్డి నాయకత్వంలోనే రామేశ్వరంలోని దేవాలయానికి సంబంధించిన పూజా కార్యక్రమం అంతా భూమిరెడ్డి వంశీధర్రెడ్డి చదిస్తున్నాడు ఆ తర్వాత గవర్నమెంట్ పోయి అక్కడ ఉండే హాస్పిటల్లో అడ్మిట్ అయినటువంటి పేషెంట్లందరికీ కూడా పండ్లు ఫలాలు పాలు ఇవన్నీ కూడా బ్రెడ్ ఇవన్నీ కూడా కొన్ని వందల మందికి పంపిణీ చేసే కార్యక్రమం ఒక కేక్ కటింగ్ చేసే కార్యక్రమం కూడా అక్కడ చేసినాం ఆ కార్యక్రమానంతా కూడా పెద్దలు పోలేటి నరసింహారెడ్డి అన్న గారి నాయకత్వంలోనే వారి సొంత ఖర్చులతోనే ఆ కార్యక్రమం అంతా జరగడం జరిగింది ఆ తర్వాత ఈరోజు ఇక్కడికి రాంసిబాయి అన్న గారి వృద్ధాశ్రమంలోకి వచ్చినాం రామేశ్వరం ఏరు దాటిన తర్వాత మూడో కార్యక్రమం ఇక్కడ ఉండే వృద్ధులందరూ కూడా మా తల్లిదండ్రులతో సమానం వారు ఎంతో వయసులో పెద్దవాళ్ళు మా అమ్మా నాన్నలతో సమానమైన వారు వారిక్కడ బిడ్డల యొక్క ప్రేమకు అభిమానానికి ఆదరణకు దూరమై నిరాదరణకు దగ్గరై ఇక్కడ ఉండే వాళ్ళను అమితంగా ప్రేమించే పద్ధతుల్లోనే దీన్ని మేము సెలెక్ట్ చేసుకునే వారితో కలిసి భోజనం ఏర్పాటు చేయాలని ఆ కార్యక్రమాన్ని దేవాంగ మాజీ డైరెక్టర్ రాగా నర్సింహ బీసీ డైరెక్టర్లు అందరూ కలిసి మా వాళ్ళు మంది ఐదు మంది ఎవరైతే ఉన్నారో అందరూ కలిసి వాళ్ళందరూ ఫలాయింత డబ్బును ఏర్పాటు చేసుకొని ఈ కార్యక్రమాన్ని వారి నాయకత్వంలోనే ఏర్పాటు చేయడం జరుగుతూ ఉంది ఈ మూడు కార్యక్రమాలతో ఈరోజు జగన్మోహన్ రెడ్డి యొక్క జన్మదినాన్ని మేము సంతోషంగా జరుపుకోవడం జరిగింది దేవుని దయ వలన మరొక సంవత్సరం రేపు సంవత్సరం వచ్చేనాటికి మరింత మేము ఆర్థికంగా అన్ని రకాలుగా శక్తివంతులమై బలపడితే ఇంకా గొప్పగా సేవా కార్యక్రమాలను ప్రజలకు ఉపయోగపడే కార్యక్రమాలను చేస్తామని చెయ్యాలని మనస్ఫూర్తిగా మా అభిలాషను ప్రజలకు తెలియజేస్తూ సదా పొద్దుటూరు నియోజకవర్గ ప్రజల యొక్క సేవలోనే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఉంటుందని చెప్పి తెలియజేస్తూ